హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. ఈరోజైతే సండే స్పెషల్గా మా పాప అయితే మా కోసం అయితే రెండు కర్రీస్ అయితే చేసిందనమాట. రెండు కర్రీస్ ఏంటి ఏంటంటే ఒకటి ఫ్రై, ఒకటి కర్రీ అయితే. మా పాప వంటలు ఎంతమంది మిస్ అవుతారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఈరోజైతే మా పాప అయితే మా కోసం అయితే చేసిందనమాట. ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రైకి అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. ఉప్పు, కారం, మసాలా, పసుపు ఇవన్నీ కలుపుకొని కొంచెం ఆయిల్తో కలుపుకొని అయితే చేపలకైతే పట్టిస్తుంది అనమాట. ఈ చేపలు పట్టించిన తర్వాత అయితే కొంచెం అయితే ఎండలో పెట్టుకొని ఆ తర్వాత ఫ్రై కర్రీ అయిపోయిన తర్వాత రైస్ అవుతుంటే ఈ ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. కొంచెం అయితే ఎండలో పెట్టింది అనమాట. ఇవన్నీ కలుపుకొని ఎండలో పెడితే ఏమవుతుందంటే ఈ మసాలాలన్నీ అయితే ఫిష్కి అయితే పట్టేస్తాయి అనమాట. పట్టేస్తే నూనెలో వేయించినా కూడా, పెంక మీద వేయించినా కూడా మసాలా అనేది నూనెకు పట్టవన్నమాట. అలా చేసింది ఈసారి అయితే. మళ్ళీ అది కొంచెం ఎండకు పెట్టిన తర్వాత మిగతా చేపలకైతే ఇది మసాలాలు పట్టించుకోవడానికైతే మళ్ళీ మిగతా చేపలకు కలుపుతుంది అనమాట. ఈ చేపలకు ఈ మసాలాలు అనేది ఇక పెట్టేసుకొని ఆ తర్వాత పులుసుకైతే ప్రిపేర్ అయితే చేస్తుంది. మొత్తం చేపలకైతే ఇలాగ ఎండకు పెట్టేసింది అనమాట. ఒక 15 నిమిషాలు అయితే ఎండకు పెట్టినాం. ఆ తర్వాత ఫిష్కు ఒక ఉల్లిగడ్డ, 2 టమాటా అయితే కాలుస్తుంది. కాల్చేసి మిక్సీలో పట్టడానికైతే ఇవి అయితే 2 ఉల్లిగడ్డ, ఒక 2 టమాటా అయితే కాల్చేస్తుంది అనమాట. ఉల్లిగడ్డ కాల్చుకొని టమాటా కాల్చుకుంటే అయితే చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే రోట్లో నూరకుండా అయితే మా పాప అయితే మిక్సీలో పట్టిందనమాట. నేనైతే మిగతా పనులు వేరే చేసుకుంటుంటుంటే మా పాప అయితే ఈ 2 కర్రీస్ అయితే చేసిందనమాట. అప్పటికప్పటికి మసాలాలు పట్టిన అయితే ఏం పట్టలేదు, ఇంట్లో ఉన్న మసాలాలతోనైతే ఈ కర్రీస్ అయితే చేస్తారనమాట. ఇప్పుడు కూరకైతే ప్రిపేర్ చేస్తుంది. ఆయిల్ పోసేసి తాలింపు గింజలు అయితే వేసేసింది. ఆ తర్వాత ఉల్లిగడ్డ టమాటా పట్టిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ అయితే అందులో వేసేసుకుంది. ఫస్ట్ అయితే నేను చేస్తేనైతే నా స్టైల్ ఇంకో వేరేలాగా చేస్తానన్నమాట. మా పాప అయితే ఈ స్టైల్ అయితే చేసింది. అసలు నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, నేను చేపల కూర అయితే అదిరిపోయింది అనమాట. అంత అద్భుతంగా ఉంది. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎలా చేసింది అనేది అయితే మీకైతే అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తేనైతే అర్థం కానమాట, చివరి వరకు చూస్తేనే ఎలా వచ్చింది అనేది అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే మసాలా ఈ గ్రేవీ వేసుకుంది కదా, ఈ గ్రేవీ అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంది. ఆ తర్వాత అయితే చింతపులుసు అయితే పోస్తుంది అనమాట. చింతపులుసు కూడా పలసగా కాకుండా, పలసగా చిక్కగా కాకుండా మీడియం సైజ్ అయితే చింతపులుసు అయితే కొంచెమే పోస్తుంది అనమాట. ఇందులో అయితే నేనైతే ఏం చెప్పలేదు ఫ్రెండ్స్, ఒక ఉప్పు కారం అనేది కొంచెం తక్కువ ఎక్కువ అనేది అయితే చెప్పిన తప్పించి ఇంకా మిగతా అయితే నేనైతే ఏం చెప్పలేను అనమాట. మొత్తం మా పాపే చేసింది అనమాట. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత తిప్పడం అయితే నేనే తిప్పాను. గరిటె పెడితే ఏమవుతుంది అనమాట, చేపలు అయితే ఇరిగిపోతాయి కాబట్టి అయితే ఇది గిన్నె అయితే నేనే తిప్పుకున్నాను. ఇది చేపల కూర బెండకాయ పులుసు అనమాట. ఇప్పుడు బెండకాయలు అయితే వేసేస్తుంది. చేపల కూర ఉడుకుతున్నది, ఇప్పుడు బెండకాయలు అయితే వేసేసింది అనమాట. ఇది చేప అయితే రవ్వ చేప ఫ్రెండ్స్. నేనైతే కేజీన్నర చేప అయితే తీసుకొచ్చాను అనమాట. కొన్ని ఫ్రైకి కొన్ని పులుసుకి అయితే అని అయితే బెండకాయ చేపల పులుసు అయితే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడైనా ఇంతకుముందు ఒకసారి మామిడికాయ చేపల పులుసు చేశాను. ఈసారి అయితే బెండకాయ చేపల పులుసు అయితే మా పాప చేసింది అనమాట. మా పాప వంటలు ఎంతమంది మిస్ అయ్యారో కంపల్సరీ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు మిస్ అయ్యి ఉండొచ్చు. దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ అవుతుంది అనమాట వంటలు అసలు చేస్తలేదనమాట. ఈ పులుసు అయిపోయింది కదా, పులుసు అయితే మొత్తం పర్ఫెక్ట్గా అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తుంది ఫ్రెండ్స్ మా పాప అయితే. చూడండి ఎంత రెడ్గా వచ్చేసింది, కొంచెం ఎండల పెట్టేసింది కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. తునగ కూడా తునగలేదన్నమాట పీసులు అయితే అంత బాగా వచ్చింది. కొద్దిగా ఆయిల్ వేసుకుందనమాట ఇందులో, మస్తు మంచిగా చేసింది. ఇప్పుడు బగారా రైస్కు పెడుతుంది అనమాట. ఈ బగారా రైస్ అయితే నేను చేశాను అనమాట, మా పాప చేయలేదు. ఈ బగారా రైస్ అయితే నేను చేశాను. ఆయిల్లో వేయించకుండా ఇవన్నీ బగారా రైస్ తెలంగాణలో ఎలా చేస్తారనమాట అంటే నూనె పోసి కొంచెం నెయ్యి అయినా డాల్డా అయినా పోసేసి అవన్నీ ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోస్తారు. నేను అలా కాకుండా వాటర్ పోసిన తర్వాత అవన్నీ వేసాను అనమాట. ఇప్పుడు అది నీ ఎసరు కాగే లోపల అయితే మళ్ళీ ఇంకా మిగతా చేపలు అయితే ఫ్రై చేసింది. ఇప్పుడు ఎసరు అంతా కాగిన తర్వాత రైస్ వేసాను అనమాట. లాస్ట్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. పైన రైస్ అయినా వేసి కలర్ అలాంటివి ఏం వేయలేదు ఫ్రెండ్స్, సాదాగా చేశాను. బగారా రైస్ అయితే నెయ్యి వేసి సాదాగా చేశాను. ఇలా అయితే వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి. ఎంత టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా చేపల కూర చేపల ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుంది.